后呢 నా పేరు చాన్ బాషా పంతొమ్మిదవ వార్డు ఇన్ఛార్జు నిన్నటి రోజు ఈ పంతొమ్మిదవ వార్డు కౌన్సిలర్ మునీర్ ఏదో నేను పార్టీకి సభ్యత్వానికి రాజీనామా చేస్తానా అని ఒక పేపర్ చూపించి మేయర్ సురేష్ బాబు దగ్గరికి పోయి అది అందజేస్తా అని ఏదో ప్రెస్ మీట్ పెట్టాడు దానికి కౌంటర్ రిప్లేస్గా లేదా కౌంటర్ మేము మాట్లాడుతున్నాం దీని గురించి మా ఎమ్మెల్యే గారి వల్ల అతను వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ టికెట్ తీసుకొని పోటీకి నిలబెట్టింది మేమే గెలిపించింది మేమే ఖర్చు పెట్టింది మేమే కరోనాలో సేవా కార్యక్రమాలు అతని వెంట ముందర పెట్టి మొత్తం చేసింది మేమే ప్రతి ఒక్కరు ఇక్కడే ఉన్నారు ఎవరిని అడిగినా చెప్తారు ఒకవేళ ఈ వీడియో అతనికి చూపించినా అడగండి మళ్ళా వీళ్ళంతా ఎవరినైనా నీకు తెలుసా తెలిసా వాడోళ్ళా కాదా నీకు ఓటు వేసిన నీ వెనకాల తిరిగిన వాళ్ళ కాదా ఇద్దరు నా స్నేహితులు సౌదీ నుంచి వచ్చినారు ఒకడు అమీరు షబ్బీర్ అని ఫ్లైట్లు రాకపోకలు బంద్ అయ్యి వాళ్ళు జీవితం నాశనం చేసుకున్నాడు ఇక్కడే ఆగి ఇప్పటి వరకు పోలేకుండా వాడు సెలవు మీద వచ్చే మూడేళ్ళు పోకూడదని ఒక రూల్ ఉండి ఇన్ని చేస్తున్నాము ఇన్ని చేసినాము అతని కోసము ఈరోజేందు ఉత్త సభ్యత్వానికి రాజీనామా చేస్తాను అంటున్నాడు అట్లా కాదు అన్నీ తెలుసు అతనికి ఎవరు గెలిచినారు ఎవరు గెలిపించినారు ముందే మాట్లాడుకున్నాడు అతను పన్నెండున్నర లక్ష కో పదహైదు లక్ష పోని ఇబ్బంది ఏం లేదు మేము కష్టపడి మేము గెలిపించినాం వైఎస్ఆర్సీపీ బా జెండా భుజం మీద పెట్టుకొని అతన్ని గెలిపించినాం కాబట్టి ఆ జెండా వల్ల వచ్చిన పదవిని రాజీనామా చేసి పోమని కోరుతున్నాం అంతే మేము మేము గత ఎలక్షన్లో కౌన్సిల్ ఎలక్షన్లో పంతొమ్మిదవ వార్డు ఇన్ఛార్జిగా గవర్వనీయులు మన ఎమ్మెల్యే గారు ఇక్కడ నియమించడంతో మేము ఇక్కడ తిరిగి ఈ ప్రాంతంలో తిరిగినాము ఆ రోజు జరిగిన పరిస్థితి ఏంటంటే ఇరవై రోజులు ఎలక్షన్ ఇరవై రోజులు ఉన్న మునీరు సౌదీ నుంచి వచ్చినాడు ఇక్కడికి చాలా మంది వ్యతిరేకించారు అతనికి వద్దనేసి కానీ మన ఛానల్ పట్టుదల బట్టి మునీరుకి ఇవ్వాల్సిందే అని ఖచ్చితంగా కావాల్సిందే అనేసి గట్టిగా చెప్పినాడు సరే మీరందరూ తిరిగి గెలిపించుకున్నాను అనేసి మమ్మల్ని ఇన్ఛార్జిగా పెట్టేసి తిరగమని చెప్పినాడు మేము ఆయన ఆజ్ఞ ఆదేశానుసారము ఇక్కడ ఈ ప్రాంతంలో తిరిగినాం బాగా అతని కోసము తిరిగి టౌన్లోనే సెకండ్ మెజార్టీ అయినా దాదాపు పదకొండు వందల తొంభై ఓట్లతో మెజార్టీతో గెలిచాడు మునీరు మేమంతా కష్టపడి తిరిగింది దానికి వార్డు స వార్డు సభ్యులు కానీ అన్న కానీ అమీర్ అన్న సహకారంతో కానీ అందరి వల్ల ఆయన పంతొమ్మిది పదకొండు వందల తొంభై ఓట్లతో గెలిచినాడు ఆ రోజు కానీ గెలిచిన రెండు నెలలకే ఇక్కడ ఈ వార్డులో పేద మహిళల చేత జగన్ అన్న కాలనీ సంబంధించి ఇంటికి ముప్పై ఐదు వేలు చొప్పున ఒక్కొక్క దగ్గర అతను రాబట్టి అక్కడ వాళ్ళకి పని చేస్తా అని చెప్పి రాబట్టినాడు రాబట్టి పని చేయలేదు పదివేలు పని కూడా చేయలేదు ముప్పై ఐదు వేలు రాబట్టేసి వాళ్ళందరూ వచ్చి ఇట్లా మీరందరూ ఆ రోజు నిలబెట్టినారు అతన్ని ఇతను మాకు పలకడం లేదనేసి అవార్డు సభ్యుడైన చాన్బా దగ్గరకు వచ్చి ఆయన అందరూ మొర పెట్టుకున్నారు చూడమ్మా ఇట్లా చేసినాడు అతను మునీరు డబ్బులు తీసుకొని మాకు పని కూడా పలకడం లేదనేసి అందుకు పిలిచి ఇట్లా చేస్తే ఎట్లా రా తప్పు కదా అని చెప్పేసి చాన్వాసి ఆ రోజు అడగడం జరిగింది అది మనసులో పెట్టుకొని ఆ రోజు నుంచి ఎవరికి అందుబాటులో లేకుండా తిరుగుతూ వస్తే డబ్బులు ఎలా కట్టబడుతుంది అనేసి ఎవరికి అందుబాటులో లేకుండా తప్పించుకొని తిరుగుతున్నాడు ఇదంతా ఏమడిగితే నాకు పార్టీ విలువలేదు నాకు గౌరవం లేదు ఇవన్నీ దొంగసాట్లు చెప్తాడు అనమాట జరిగింది ఇది వాస్తవం ఆ రోజు ఈ రోజు వరకు మాకు అందుబాటులోకి రాలేదు మేము ఆ రోజు అలా గట్టిగా పట్టుదల బట్టి ఆయనకు ఒక కౌన్సిల్ టికెట్ ఇప్పించడానికి ఆర్థికంగాను అన్ని విధాలా సహకరించి మేమంతా తిరిగినాం కానీ ఈరోజు ఎవరికి సంబంధం లేకుండా నేను ఏదో సభ్యత్వానికి రాజీనామా చేస్తా దానికి చేస్తాను దీనికి చేస్తా అనేసి ఏదో అవుతాను ఆయన అది ఏదో పదిహేను లక్షలో పన్నెండు లక్షలో వాళ్ళని అడిగే అడిగారు మమ్మల్ని తల ఇంత అడిగితే మేము వేసుకొని ఇచ్చింది ఆయనకు కానీ ఆయన అది ఎక్కడం లేదు ఎందుకో దాదాపు డెబ్బై ఎనిమిదితో ముప్పై ముప్పై ఐదు వేలు చొప్పున వసూలు చేసినాడు అందరితో డెబ్బై ఎనిమిది సభ్యులతో ఈ ఈరోజు వాళ్ళకి చి లేదు గతి లేదు వాళ్ళకి ఏమాట చెప్పడం లేదు ఈ వార్డు కూడా రావడం లేదు వస్తే నిలదీస్తారనేసి ఈ వార్డు కూడా రావడం లేదు అతను అసలు దీంట్లో ఏ దాచిపెట్టింది ఏమీ లేదు జరిగింది ఇది సమస్య ఇది ఈ సమస్య మీదనే నిలదీసిన దానికి ఆయనకు దూరం అయ్యాడు అందరికీ ప్రజలకు దూరమైనాడు వాడుకు దూరమైనాడు ఏమీ కట్టలేదు ఇరవై నాలుగు ఇరవై నాలుగు లక్షల అయింది ఆ రోజు అది ఒక పదివేల మంది పని ఉంటాడు అంతే అదేమంటే కడ్డీలు దొంగ దొంగతనం చేసినారు కంకర దొంగతనం చేసినారు ఎవరు చేస్తారు దొంగతనము ఎన్ని సొడ్లు అనమాట డబ్బులు ఇరవై నాలుగు లక్షలు ఇరవై లక్షలు వసూలు చేసుకున్నాడు ఇంకా రావడమే మానుకున్నాడు ఇక్కడికి